ప్రకాశం జిల్లా రాచర్ల మండలం ఆకవీడు గ్రామంలో ఆదివారం విషాద ఘటన చోటు చేసుకుంది. వ్యవసాయ పనుల నిమిత్తం పొలానికి వెళ్లిన రాజేష్ దురదృష్టవశాత్తు విద్యుత్ షాక్ గురై అక్కడికక్కడే మృతి చెందారు. రైతు రాజేష్ తన మొక్కజొన్న పంటకు నీటి పారుదల కోసం మోటార్ను ఆన్ చేయడానికి ప్రయత్నించిన రాజేష్ మోటార్కు సంబంధించి ఫ్యూజ్ కట్ కావడంతో ట్రాన్స్ఫార్మర్ వద్ద ఫ్యూజ్ పెట్టడానికి వెళ్లాడు. ఆ సమయంలో అనుకోకుండా విద్యుత్ ప్రవాహం రావడంతో తీవ్రమైన విద్యుత్ షాక్ తగిలి రాజేష్ నేలకు పడి ప్రాణాలు కోల్పోయాడు. సమాచారం అందుకున్న రాచర్ల పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. రాజేష్ మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. కుటుంబ సభ్యులు, బంధువులు తీవ్రంగా విలపిస్తూ మానసికంగా కుంగిపోయారు. గ్రామస్తులు విద్యుత్ శాఖ అధికారులు నిర్లక్ష్యం కారణంగా ఈ ప్రమాదం జరిగిందనే అనుమానాలను వ్యక్తం చేస్తూ రైతుల భద్రత కోసం సరైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.